Welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm any animals and birds. వీడియోలో కోళ్ళకి మరి ఇతర జంతువులకి అండ్ హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఈ విడికాలకు సంబంధించిన యాకుద్ పుంజండి. వయసు వచ్చి సంవత్సరం లేదా 11 నెలలు ఉంటుందండి. సైజు 15 సైజ్ అండి. వెయిట్ వచ్చి 3.5 కేజీలు ఉంటుందండి. టూ టాప్ క్వాలిటీ ముజ్జటి గల పుంజండి. బొంగ తెలుపులు చూస్తున్నా పుంజ వచ్చిందండి. బుధవారం తీసిన వీడియో, బుధవారం తీసిన వీడియో ఫ్రెష్ కూడా టూ టాప్ క్వాలిటీ గల పుంజండి. ఓకేనా? కావాలనుకుంటే కాల్ చేయండి. బొంగ తెలుపు ముజ్జుటోల యాకుద్దండి. ఇలా యాకుద్దు టూ టాప్ క్వాలిటీ గల పుంజండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మన అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా అండి. నాయుడుపేట, నెల్లూరు జిల్లా. ట్రాన్స్పోర్ట్ అనేది పెట్టుకోవాల్సి వస్తుందండి. సో మీకు కానీ నచ్చితే కాల్ చేయండి. మన అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా. కోడైతే టూ టాప్ క్వాలిటీ గల కోడ్ అండి. చూస్తున్నారు కదా, దానికి కామన్ మీద లేదు. క్వాలిటీ మనం ముఖ్యంగా తెస్తామండి, మంచి లైన్లోటి. ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన వీడియోస్ కోసం. Thank you friends.